జై బీసీ.
చట్టసభలో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు, చట్టసభలో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు, కేంద్రంలో బీసీ మంత్రిత్వ శాఖను, కేంద్రంలో బీసీ మంత్రిత్వ శాఖను.
వెంటనే కల్పించాలి, వెంటనే అమలు చేయాలి, ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి. జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతర శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో పరశాన్ మల్ల పరశాన్ మల్ల నాయకత్వంలో రాజన్న sircilla జిల్లా నుంచి వెళ్ళి ఢిల్లీ వెళ్ళడం జరిగింది. మహాధర్నాకు జంతర్ మంతర్ దగ్గర జిల్లా నలుమూలల నుంచి వచ్చినటువంటి బీసీ నాయకులు అందరం కలిసి ఢిల్లీ వెళ్ళి జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నాకు ముఖ్యంగా జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు పరశాన్ మల్లు నాయకత్వంలో రాజన్న sircilla జిల్లా నుంచి వెళ్ళి అత్యధిక జనాభాతో బయలుదేరి అక్కడ జంతర్ మంతర్ దగ్గర సభను విజయవంతం చేసిన దానికి జాతీయ బీసీ సంక్షేమ సంఘాన్ని మన ప్రధాని నరేంద్ర మోడీ గారి సమక్షంలో అది చేయడంతో అక్కడ మన పార్లమెంట్లో ఈ బిల్లును బీసీ సంక్షేమ సంఘం బీసీల బిల్లును అమలు చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, అదే రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుతూ, రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ పార్లమెంట్లో కానీ ప్రతి ఒక్క చైతన్యంతో ముందుకు పోయి కార్యక్రమం విజయవంతం చేసిన దానికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
భారత్ జోడో యాత్ర సందర్భంగా భారతదేశమంతా అన్ని రాష్ట్రాలు పర్యటించుకుంటూ భారతదేశంలో కులాల వారీగా ఎవరు ఎంతమంది ఉన్నారు, భారతదేశ పరిస్థితి ఎట్లుంది, బీసీలు కానీ ఇతర ఎస్సీ ఎస్టీలు కానీ వారి జీవన ప్రమాణాలు ఎట్లున్నాయని ఇవన్నీ గమనించుకుంటూ భారతదేశం మొత్తం తిరిగిన తర్వాత తను ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏంటంటే భారతదేశం మొత్తంలో ఏ కులాలు ఎంతమంది ఏ విధంగా బతుకుతున్నారు, వాళ్ళ జీవన విధానం ఏందనేది తను ఆలోచన చేసి దేశం మొత్తం మీద కులగణన చేయాలని ఒక నిర్ణయం తీసుకొని మొట్టమొదటిసారిగా మన తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలంగాణలో కులగణన చేశారు. అందులో బీసీలు యాభై ఆరు శాతం అని తేల్చారు. యాభై ఆరు శాతం బీసీలు ఉన్నారని తేల్చిన వెంటనే అక్కడికే ఆగకుండా అసెంబ్లీలో బిల్లు పాస్ చేయించి దాన్ని గవర్నర్ గారికి పంపించి దాని ఆమోద ముద్ర వేయించి కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. అప్పుడే పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్న సందర్భంలో ఈ బిల్లును కూడా మన రాష్ట్రం తరఫున పంపినాం కనుక అక్కడ పార్లమెంటు ఆమోదం పొందినట్టయితే వెంటనే నలభై రెండు శాతం రిజర్వేషన్ మనకు స్థానిక సంస్థల్లో కానీ పిల్లలకు ఉద్యోగాల్లో కానీ రిజర్వేషన్ కల్పించాలనే ఉద్దేశంతో వెంటనే పార్లమెంట్లో ఆమోదించాలనే ఉద్దేశంతో అక్కడికి పంపడం జరిగింది. కానీ అక్కడ పార్లమెంట్లో అప్పుడు బిల్లు పెట్టకపోవడం వల్ల జాజుల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో బీసీ సంఘాల ఆధ్వర్యంలో ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేయడం జరిగింది. దానికి మన జిల్లా నుండి పరశురాములు గారు వారి వెంట మేము అందరం వెళ్ళి అక్కడ సభను ఏకగ్రీవంగా అందరం ఏకగ్రీవ తీర్మానం చేయడం జరిగింది. వెంటనే ఈ బిల్లు ఏదైతే మా తెలంగాణ నుంచి వచ్చిందో ఈ బిల్లును పార్లమెంట్లో ఆమోదింపజేసి మాకు బీసీలకు, పిల్లలకు అందరికీ నలభై రెండు శాతం రిజర్వేషను విద్యలో, ఉద్యోగాల్లో మరియు స్థానిక సంస్థల ఎన్నికల్లో, రాజకీయాల్లో కూడా మాకు రిజర్వేషన్ కల్పించాలని మోడీ గారిని డిమాండ్ చేయడం జరిగింది. అప్పుడు వారు ఎలాంటి స్పందన లేదు. కానీ ఆ సభకు అక్కడ పెట్టిన గర్జనకు పద్దెనిమిది రాష్ట్రాల నుంచి అరవై మంది ఎంపీలు హాజరయ్యారు. వారందరూ సంఘీభావం తెలిపారు. దాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. దాని ఫలితమే ఈ రోజున మనకు కేంద్ర ప్రభుత్వం కేబినెట్లో పెట్టి జనగణనతో పాటు కులగణన కూడా చేయాలని నిర్ణయం తీసుకున్నందుకు ముందుగా ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియడం తెలియడం జరుగుతుంది. ఎందుకంటే తనే మొత్తం దేశానికి దిక్సూచిగా, రోల్ మోడల్గా నిలిచి ఫస్ట్ తెలంగాణ ప్రభుత్వంలో దేనికి భయపడకుండా కులగణన చేసి బీసీల సంఖ్య ఇంత ఉంది అని తేల్చి చెప్పిన మొట్టమొదటి ముఖ్యమంత్రి గారు అయినారు. వారే దేశానికి దిక్సూచిగా నిలిచినారు. దీనికి సహకరించిన బీసీ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, ఆది శ్రీనివాస్ గారు, ఇంకా మనకి ఇంకా మిగతా మంత్రులు అందరూ సహకారంతోనే ఈ మన తెలంగాణ అసెంబ్లీలో ఈ బిల్లు పాస్ చేయడం జరిగింది. ఆ బిల్లు పాస్ చేసి మనం పార్లమెంటుకు పంపడం వల్లనే సెంట్రల్ గవర్నమెంట్ కూడా వారు కూడా క్యాబినెట్లో పెట్టి ఈ బిల్లును ఆమోదింపజేసినారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వెంటనే ఈ ఏదైతే వీళ్ళు రాష్ట్ర క్యాబినెట్లో ఆమోదం పొందినారో దాన్ని కూడా జన జనగణన తొందరగా పూర్తి చేసి అందరూ కులగణన పూర్తి చేసి బీసీలందరికీ న్యాయం జరిగేలా చూస్తారని ఆశిస్తున్నాం. మొట్టమొదటిసారిగా ఈ కులగణన పూర్తి చేసి భారత ప్రభుత్వానికి పంపినందుకు మన ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మన పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ గారికి, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, ఆది శ్రీనివాస్ గారికి, వీరందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై బీసీ.
sircilla జిల్లా కేంద్రంలోని sircilla ప్రెస్ క్లబ్లో బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు వీరవేణి మల్లేష్ యాదవ్, అదేవిధంగా మన మున్నూరు కాపు సంఘం జిల్లా అధ్యక్షుడు కొండ దేవయ్య దే ఉప దేవాన గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన బీసీ కుల సంఘాల నాయకులకు, బీసీ సంక్షేమ సంఘం నాయకులకు అందరికీ నమస్కారం తెలియజేస్తూ ఇక్కడ ప్రెస్ క్లబ్లో ఈ బీసీలకు సంబంధించిన సమస్యలపైన సమావేశం పెట్టుకోవడం జరిగింది. ఆ సమావేశంలో భాగంగా మేము నిన్న కేంద్రంలో బీసీ కులగణన జ చేపట్టాలని దేశవ్యాప్తంగా జనగణనలో భాగంగా కేంద్ర కేబినెట్ మోడీ ఆధ్వర్యంలోని కేంద్ర కేబినెట్ నిర్ణయం తీసుకోవడాన్ని బీసీ సంక్షేమ సంఘాలుగా, అదేవిధంగా బీసీ కుల సంఘాలుగా మేము స్వాగతిస్తా ఉన్నాం. దాదాపు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు దేశంలో ఒకటే ఒకసారి కులగణన జరిగింది, తర్వాత కులగణన జరగలేదు.
మా బీసీ సంక్షేమ సంఘం పక్షాన, అదేవిధంగా దేశంలోని అన్ని ప్రజా సంఘాలు, బీసీ సంఘాల తరపున మేము దేశవ్యాప్తంగా ఉద్యమిస్తున్న క్రమంలో బీసీల ప్రధానమైన డిమాండ్లు ఒకటి, చట్టసభలలో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు కల్పించాలని, అదేవిధంగా దేశవ్యాప్తంగా జనగణనతో పాటు కులగణన చేపట్టాలని, బీసీ ఉద్యోగులకు పదోన్నతులలో రిజర్వేషన్లు కల్పించాలని, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్టును బీసీలకు మినహాయించాలని, కేంద్రంలో ఓబీసీ మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలనేది మా బీసీల ప్రధాన డిమాండ్లు. ఆ ప్రధాన డిమాండ్లలో మేము అనేకమైన ఉద్యమాలు పోరాటం చేస్తున్న క్రమంలో నిన్న మాకు ఒక శుభవార్త. అది బీజేపీ ప్రభుత్వం, కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం, మోడీ ఆధ్వర్యంలో మోడీ ఈ ప్రభుత్వము ఆ నిర్ణయం తీసుకోవడం నిజంగా మేము సాహసిస్తున్నాం. ఎందుకంటే ఇన్ని రోజులు పదకొండు సంవత్సరాలుగా కేంద్రంలో మోడీ పరిపాలిస్తున్న క్రమంలో ఒక మోడీని బీసీ అని చెప్పుకున్న క్రమంలో బీసీల కొరకు ఇంతవరకు ఒక్క మంచి పని చేయలే. అసలు బీసీలు చెప్పుకున్నందుకు ఒక అవకాశం కూడా రాలేదు. ఇది రేపు ఒక చరిత్రనే, వాస్తవానికి మా బీసీ సంక్షేమ సంఘం చరిత్రనే, ఆ బీజేపీలో కూడా చరిత్రనే. కాబట్టి ఇందులో ఇందులో ఇది అవటానికి కారణము మా బీసీ సంక్షేమ సంఘ ప్రజా సంఘాలు పోరాటంతో పాటు యావత్ దేశంలో ఏక ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రము బీసీ కులగణన చేపట్టడము, అందులో పర్సంటేజ్ డిక్లేర్ చేయడము, అసెంబ్లీలో తీర్మానం చేయడము, దాన్ని ఆ బిల్లును ఆ నలభై రెండు శాతం బిల్లును కేంద్రానికి పంపించడము, దాన్ని అమలు చేయాలని జంతర్ మంతర్ వద్ద మా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జంతర్ మంతర్ పోరుగర్జన పెట్టడము, అందులో ఎక్కడ లేని విధంగా చరిత్ర లేని విధంగా మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా అన్ని రాష్ట్రాల ఇది కాంగ్రెస్ సంబంధించిన ఎంపీలతో పాటు ఆర్జేడీ ఎంపీలు, స్టాలిన్ వాళ్ళ ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళ ఎంపీలు, పంజాబ్ నుంచి ఎంపీలు, మొత్తం ఎంపీలు, అదేవిధంగా అనేక రాజకీయ పార్టీలు అన్న ఇన్వాల్వ్ కావడంతో ఒక ఇది ఒక పెద్ద చర్చ జరిగింది. అదేవిధంగా అంతకు అంతకుముందు సోదరుడు బొప్ప దేవన్న చెప్పినట్టు రాహుల్ గాంధీ గారు గారు కూడా జోడో యాత్రలో భాగంగా దేశవ్యాప్తంగా పర్యటిస్తున్న క్రమంలో ఏకైక ఎజెండా, ప్రధానమైన ఎజెండా కులగణన చేపట్టాలని ఒక దేశవ్యాప్తంగా చర్చకు అవకాశం ఇచ్చింది. నిజంగా ఒక ప్రతిపక్ష నాయకునిగా ఈ కులగణన అంశాన్ని దేశవ్యాప్తంగా ప్రచారం తీసుకొచ్చిన ఒక డిమాండ్గా ఎంచుకున్నందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు రాహుల్ గాంధీ గారికి చెప్తాం. ఒక బీసీ సంక్షేమ సంఘం ఊరికి వచ్చినప్పుడు ధర్నా చేస్తే ఢిల్లీలో అందులో ఒక ముఖ్యమంత్రి హోదాలో మన రేవంత్ రెడ్డి గారు పాల్గొనము. నిజంగా వాళ్ళకు కూడా మేము రేవంత్ రెడ్డి గారు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం మా మా బీసీ సంక్షేమ సంఘం పక్షాన. నాకు చాలా హ్యాపీగా ఎందుకు అనిపిస్తుంది అంటే, ఒక రెండు మూడు సంవత్సరాల క్రితము ఇదే బీజేపీ ప్రభుత్వము మేము కులగణన చేపట్టము, కులగణన చేపట్టమని ఏకంగా సుప్రీంకోర్టులోనే అఫిడవిట్ దాఖలు చేశారు చేపట్టమనేది. కానీ ఈ రెండు సంవత్సరంలో ఈ బీసీ నినాదం పుంజుకోవడము, అందులో భాగంగా మా డిమాండ్కు తలగ్గడము నిజంగా ఒక చరిత్ర చారిత్రాత్మకం. ఏది ఏమైనా సరే వీళ్ళు మంచి చేసినా కానీ ఇంకా తిడుతురు అని అనుకోవచ్చు. మంచిని మంచిగానే స్వాగతిస్తాము. అంటే ఎన్ని రోజులు పెండింగ్ పెట్టడము, ఈ పదకొండేళ్ళ ఇప్పుడు తీసుకోవడము, ఆలస్యంగా అయినా ఒక మంచి నిర్ణయాలు తీసుకొని మేము స్వాగతిస్తున్నాము. బీజేపీ పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము, నరేంద్ర మోడీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము, కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము, దీన్ని లేవత్తున్న రాహుల్ గాంధీ గారికి ధన్యవాదాలు చేస్తున్నాము. అదేవిధంగా ఈ మన రేవంత్ రెడ్డి గారు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కులగణన కూడా ఇట్లా చేపడతామని చెప్పి తప్పించుకుంటే కూడా మేము మేము ఊరుకున్న ముచ్చట్లేదు. ఎట్టి పరిస్థితుల్లో ఈ కులగణన ఇప్పుడు సెప్టెంబర్ అక్టోబర్లో స్టార్ట్ కావాలి, తొందరగా పూర్తి కావాలి. చిత్తశుద్ధితోని ఇది పూర్తి చేసి బీసీలకు జనాభా దామాష ప్రకారము అన్ని రంగాలలో మాకు ఇది వర్తింపజేయాలని చెప్పి తెలియజేస్తూ, కులగణన అనేది ఒక సంచలనం, ఒక చారిత్రాత్మకం. అది మా మా బీసీ సంక్షేమ సంఘం పోరాటాల ఫలితమే. అలా అలా ఏ ఎలాంటి అనుమానాలు కూడా అవసరం లేదని చెప్పి తెలియజేస్తూ, మళ్ళొక్క మరి చివరగా మా బీసీల ప్రధాన డిమాండ్లు ఉన్నాయి, ఇంకా అవి కూడా భవిష్యత్తులో నెరవేర్చుకోవాల్సిన అవసరం ఉంది, నెరవేర్చాలి. అందులో ఇది ఈ ఇది కూడా ప్రధాన డిమాండే కాబట్టి మన దేశవ్యాప్తంగా బీసీల కులగణన చేస్తే బీసీల జనాభా తెలుస్తుంది. ఆల్రెడీ ఎస్సీ ఎస్టీల వాళ్ళ జనాభా ఎంత ఏంటో తెలుస్తూనే ఉన్నది కాబట్టి ఇది ఒక ప్లస్ పాయింట్ అనేది ఒక బీసీ లెక్క కాబట్టి దీన్ని మేము స్వాగతిస్తూ, నలభై రెండు శాతం ఏదైతే రిజర్వేషన్లు తెలంగాణ ప్రభుత్వం ఈ వచ్చే స్థానిక సంస్థ ఎన్నికల్లో విద్యా ఉద్యోగ రంగాలలో అమలు చేస్తానని అంటుంది కాబట్టి దాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం తక్షణమే అమలు చేయాలి. అమలు చేస్తే వాళ్ళ చిత్తశుద్ధి అనేది తెలుస్తుంది. బీహార్లో వాళ్ళు కులగణన చేసిర్రు, వాళ్ళు అరవై శాతం రిజర్వేషన్ ఓబీసీ కల్పిస్తామని నితీష్ కుమార్ గారు కూడా వాళ్ళ గవర్నమెంట్లో ఒక పార్ట్నర్ కాబట్టి వా అది కూడా నెరవేర్చాలి. ఇవన్నీ ఇప్పుడు కర్ణాటకలో చేస్తారు కాబట్టి ఈ అది అది జాతీయ స్థాయిలో మొత్తం చేసే వరకు ఆలస్యం అవుతుంది. ఇవి ఏమో దాంతోపాటు చేస్తామంటే కలవది. ఇక్కడ తెలంగాణలో బీసీలు మనం నష్టపోవాల్సి వస్తుంది. కాబట్టి ఏదైతే మంచి నిర్ణయం తీసుకున్నారో ప్రజలకు బీసీలకు కావాల్సిన నిర్ణయం చిరకాల వాంఛ నెరవేర్ నెరవేరుస్తా నిర్ణయం తీసుకుంటారో దాన్ని స్వాగతిస్తూ ఇవి కూడా నెరవేర్చాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.